నేను ఉన్నప్పటి నుంచి సీట్లు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అలా అందరూ అలా ఉన్నాయి, ఎవరు తగ్గలేదు. మీలో ఎవరిలో మార్పు రాలేదు, మీలో మారలేదన్నమాట. మారితే తీసేవాళ్ళు. మరి బాబు మీలో మారతాం, సీటు క్లోజ్ చేయించుకుంటాం, మాకు ఈ బాధలు పడలేము అన్నవాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి. మరి అందరికీ ఉన్నాడు, మీరు మీ ప్రవర్తనలో మార్పు రావట్లేదు. అందరు నైట్ టైం కనబడుతున్నారు, ఆటోలో కూర్చొని తాగుతున్నారు. ఆ పోలీస్కి ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ చెప్పరు మీరు. టైంలో లేదు కదా నువ్వు సీటు ఇప్పటి నుంచి ఉందా? మీది అంతే కేసు. మీ సీటు క్లోజ్ అవ్వాలంటే రెండే మార్గాలు. మీరు ఎప్పుడు ఇంకా పోలీస్ దృష్టి రాకూడదు, రోడ్ల మీద కనపడకూడదు. మీ భార్య బిడ్డలను బాగా చూసుకుంటూ, బిడ్డలను చదివించుకుంటూ మీరు సత్ప్రవర్తన కలిగి ఉంటే మీ సీటు క్లోజ్ చేయడానికి ఆలోచిస్తాం. మీరు రోజు వచ్చి మా వల్ల పడుతుంటే మీకు సీట్ ఎప్పుడు క్లోజ్ అవుద్ది? మార్పు రాదా మీలో? మళ్ళీ ఇన్వాల్వ్ అవుతారా కేసుల్లో? మళ్ళీనే ఎన్నాళ్ళైంది నువ్వు జైలుకి వెళ్ళొచ్చి? మరి 3 నెలలే కదా, ఇంకో 30 సంవత్సరాలు మారవేమో నువ్వు. ఇంకా కేసులు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండాలి. మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఆ పరిస్థితి రాకుండా ఉండాలని శుభ్రంగా ఉండాలి. మీరు పోలీసు సహకరించాలి. ఎక్కడైనా మీకు తెలుసున్న చోట ఏదైనా జరుగుతుంటే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. శుభ్రంగా ఉండండి, మళ్ళీ మా దృష్టికి రాకండి.